అందరికీ నమస్కారం అండి. Welcome back to the channel Bull Racing Club. ఈవేళ కడప జిల్లా మైదుకూరు మున్సిపాలిటీ ధరణి తిమ్మాయిపల్లి గ్రామంలో శ్రీ దిగంబర అవధూత కొండయ్య స్వామి వారి 44వ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని 4 రోజులు 4 విభాగాల పోటీలు నిర్వహించారు. అయితే ఇవాళ నాలుగవ రోజు ఆరుపల్ల విభాగానికి కోర్టు ప్రాంగణం అండి. నిన్నటి రోజు ఓల్డ్ కేటగిరీ ఇవాళ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అంటే నిన్న జరగాల్సిన ఓల్డ్ కేటగిరీ పందెం ఇవాళ జరుగుతుంది. అది స్వామివారి కోర్టు వారి స్వామివారి ప్రాంగణంలో లోపల జరుగుతుంది ఓల్డ్ కేటగిరీ. ఆరుపల్ల విభాగం ఏమో స్వామివారి మఠానికి ఎదురుగా ఉన్నటువంటి ప్రాంగణంలో సిద్ధం చేస్తున్నారు. ఈ ప్రాంగణంలో జరుగుతుందండి ఆరుపల్ల విభాగానికి. రెండు సైజులు ఇవాళే జరుగుతాయి. లోపల ఓల్డ్ కేటగిరీ జరుగుతుంది, బయట ఆరు పళ్ళు. రెండు విభాగాలకు ఇవాళ పోటీలు నిర్వహిస్తారు. రమేష్ అన్న, రమేష్ అన్న, బండ ఏది ఆరుపళ్ళకు? కింద ఏనా? ఇది నిన్న డ్రాలిస్ట్ కాడ నా ఎంత 150 కొట్ట ఇది అన్న కోర్టు 150 అడుగులు అన్న కోర్టు ఆరుపల్ల విభాగానికి. రెండు సైజులు ఒకే రోజు నిర్వహించాల్సి వచ్చింది కాబట్టి బయట కోర్టు ఏర్పాటు చేయడం జరిగింది.
యాంకర్ ఏమన్నా
మారుతి అన్న. ఈ సైజు విభాగానికి గంగిరెడ్డి శివమారుతి రెడ్డి గారు, తలపనూరు సర్పంచ్ వారు యాంకర్గా వస్తారన్న ఈ పోటీలకు ఆరుపళ్ళకు. లోపల ఓల్డ్ కేటగిరీ విభాగానికి ఏమో శ్రీ గంగారు చంద్రమోహన్ రెడ్డి స్వామి గారు వారు లోపల చూస్తారు ఓల్డ్ కేటగిరీ. బయట ఏమో శివమారుతి రెడ్డి గారు ఉంటారు. Okay Saddam bhai, thank you.
చెప్పురా బాయ్. నన్ను ఏం?
ఓల్డ్ కేటగిరీ విభాగం లోపల జరుగుతుందండి ఇదే ప్రాంగణంలో. నిన్న జరగాల్సి ఉంది, అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇవాళ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. 14 జతలు వచ్చాయి. డ్రా నిన్ననే తీశారు. మొదటి జతగా శ్రీ లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత మొదటి జతగా వస్తాయి పోటీకి. డ్రా తీయడం జరిగింది. ఇది ఓల్డ్ కేటగిరీకి బండ అండి ఇది. ఇవాళ జరిగే ఓల్డ్ కేటగిరీ విభాగానికి ఇదే బండ. ఇదేమో 6వ తారీఖు జరిగినటువంటి జాక్పాట్ విభాగం బండ.
ఇది సీనియర్ విభాగం అండి. సీనియర్ విభాగంలో జరిగినటువంటి బండ.
ఈడ టీ అంగడి ఉందని చెప్పు. ఆడ టీ అంగడి కూడా ఉంది.
ఏ ఆటో వేసుకొచ్చావు?
ఎద్దులు ఎత్తుకొని దాసరపల్లి ఆడ నుంచి వచ్చా. ఈడ టీ అంగడి కూడా ఉంది, ఎద్దులలో వచ్చి వాళ్ళకని చెప్పు.
చెప్దులే.
తాగొచ్చు, ఈడనే రాళ్ళ కానీ దగ్గరలోనే అని చెప్పు, ఇబ్బంది ఏముంది?
ఇవాళ నిర్వహించబోయే 6పల్ల విభాగానికి బండ ఇదేనండి. చెప్తావా మ్యాటరు?
నువ్వే చెప్పు అంతా.
6పల్ల విభాగానికి ఇదేనండి బండ. 150 కోర్టులో ఈ బండ లాగాల్సి ఉంటుంది.
నాయుడిది గోపాల్.
ఆటో వేసుకొని వచ్చావా?
బేపరాజు నాయుడు గారు దాసరపల్లి వారు, వారి జతను తీసుకొని వచ్చారు 6పల్ల విభాగంలో పాల్గొనడానికి. మీ కంబైన్ ఎవరన్నా? భోగాది గోపాల్ గారు, సీనియర్ డ్రైవర్ దాసరపల్లి. మళ్ళీ ఈయన కూడా సీనియర్ డ్రైవర్ నాయుడు గారు. వీరు కంబైన్ జతగా వచ్చే 6పల్ల విభాగానికి. ఇంతేనండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను తెలియజేస్తాను. Thank you very much అండి.